ఏంజిల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో ఏంటంటే 1400 చేంజ్ ఒక ఆర్డర్ అనమాట. సో ఆ ఆర్డర్లో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటంటే మొత్తం ఆర్డర్ అంతా కూడా క్లిప్ స్టోన్సే. మ్యాక్సిమం ఆఫ్ the items అనేవి కూడా క్లిప్ స్టోన్సే. ఒక 3 to 4 items మాత్రం కుందన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది క్యాటలాగ్స్ సెండ్ చేసిన తర్వాత మీది ట్రస్టెడ్ పేజ్ అయినా కాదా, మేము అమౌంట్ సెండ్ చేసిన తర్వాత మాకు మెటీరియల్ వస్తుందా రాదా, మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇలానే మోసపోయాము వేరే దగ్గర పర్చేస్ చేసి, సో అందుకనే భయంగా ఉంది అని చెప్పి ఇలాగా చాలామంది అడుగుతున్నారనమాట. సో వాళ్ళ కోసం ఇది. అంటే మేము ఒక రోజులో చేసే డిస్పాచెస్ అన్నీ పెట్టలేకపోవచ్చు, అండ్ అన్నీ పెట్టాలి అంటే మొత్తం ఛానల్ మొత్తం అవే ఉంటాయి. సో పెట్టే మాకు చూసే మీకు కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. ఇదేంటంటే కొంతలో కొంత ట్రస్ట్ని బిల్డ్ చేసుకోవడానికి ఈ వీడియోస్ అనమాట. అండ్ ఇకపోతే మేకింగ్ వీడియోస్కి సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు వ్యూవర్షిప్ అనేది అసలు లేదు, చాలా వరకు మొత్తం అంతా కూడా తగ్గిపోయిందనమాట. నేను అంత టైం తీసుకుని గంటలు గంటలు కూర్చుని షూట్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియోని పెట్టిన తర్వాత కూడా అండ్ అంత రీచ్ లేదు. సో కొంతవరకు నేను నార్మల్గా ఈ వీడియోస్ డిస్పాచ్ సీన్స్ అంటే బ్యాంగిల్ డిజైన్స్ కానీ లేదంటే రా మెటీరియల్కి సంబంధించిన అప్డేట్స్ కానీ ఇస్తూ ఉంటాను. గ్రాడ్యువల్గా ఇది కొంచెం ఇంక్రీజ్ అయిన తర్వాత అప్పుడు మేకింగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. సో ట్రెండింగ్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా నేను మేక్ చేద్దాం అనుకున్నాను, కానీ అదంతా కూడా చాలా కష్టం కదా. సో అదంతా చూసిన తర్వాత మళ్ళీ నేను పెట్టిన తర్వాత ఎవరు చూడకపోతే ఏంటంటే నాకు కొంచెం బాగోదు కదా. సో that ఏంటంటే నేను లైట్ తీసుకున్నాను ప్రజెంట్. కాకపోతే ఏంటంటే ఏ వీడియో పెట్టినా మీకు కొంచెం యూస్ఫుల్గా ఉండే వీడియోసే పెడతాను. మేకింగ్ సిరీస్ వచ్చేటప్పటికి నేను పెడతాను ప్యారెట్ బ్యాంగిల్స్ అని, ఇలాగ మొత్తం different different types of bangles అనేవి ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా నేను చేద్దాము అని అనుకుంటున్నాను, కానీ ప్రజెంట్ అయితే అంత రీచ్ లేదు కాబట్టి ఇప్పుడు చేయను. ఇది గ్రాడ్యువల్గా కొంచెం ఇంక్రీజ్ అయిన తర్వాత అప్పుడు డెఫినెట్గా చేస్తాను. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. బాయ్.